Hi friends, welcome to JOSH Study Club. APPSC Forest Beat Officer preliminary ఎగ్జామ్కి నేటికి 5 వీక్స్ మాత్రమే సమయం ఉంది. కేవలం మనకి 5 వారాల సమయం మాత్రమే మిగిలి ఉంది. మరి ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి మీరు క్వాలిఫై అవ్వాలంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎలా ఉందో ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఈ 35 రోజులు ఎలా చదివితే మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారో కూడాను ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి టాపిక్ వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించి కంప్లీట్ కోర్స్ అందిస్తున్నాం అండి. ఇది ప్రిలిమినరీ మరియు మెయిన్స్, సో రెండు కలిపి 1 ఇయర్ వ్యాలిడిటీతో మీకు క్లాసెస్ ఇస్తున్నాం. అంటే part A part B class ఇస్తున్నాం. అదేవిధంగా పార్ట్ ఏ పార్ట్ బి సంబంధించిన టాపిక్ వైజ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు, సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్లు, Model papers, ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఉంటాయి ఈ కోర్సులో. దీనికి అదనంగా మెటీరియల్ పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాం. ఆ వాట్సాప్ గ్రూప్ ద్వారా మీకు మెటీరియల్ పీడిఎఫ్ అనేది వస్తుందన్నమాట. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు. Okay right. So మరి టాపిక్ వెళ్దాం. గమనిస్తే నోటిఫికేషన్ పడి 2 వారాల పైన అయింది. ఆల్మోస్ట్ మరొక 2 డేస్లో ఎల్లుండితో మనకి అయిపోతుంది. ఏంటి, అప్లికేషన్ డేట్ కూడా ముగిసిపోతుంది. రైట్. సో మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉందని చెప్పేసి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో ఫస్ట్ ఏంటమ్మా అంటే మీకు సిలబస్ పైన అవగాహన ఉందా? రైట్, గమనించండి, సిలబస్ పైన అవగాహన ఉందా అంటే ఏ సిలబస్ ఉంది, పార్ట్ ఏలో ఏ సిలబస్ ఉంది, పార్ట్ బిలో ఏ సిలబస్ ఉంది, ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయని చెప్పేసి ఒక క్లారిటీ ఉందా? సో ఉంటే ఎస్ అని చెప్పండి, లేకపోతే నో అని చెప్పండి. సో ఫస్ట్ పాయింట్ అమ్మ, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలామంది సిలబస్ తెలియకుండా మార్కెట్లో ఏవో బుక్స్ దొరికినా, ఏదో ఆన్లైన్ క్లాస్ దొరికినా సరే అవి బ్లైండ్గా ఫాలో అయిపోతున్నారు. మనం చూస్తున్నాం ఏంటి, ఏ టాపిక్ అవుతుంది అని చెప్పేసి ఆలోచించట్లేదు. First very very important, syllabus పైన అవగాహన ఉందా? మనకి 150 మార్కులు paper, part A part B ఉంటుంది. Okay, part A and part B ఉంటుంది. రైట్. సో దీంట్లో జనరల్ స్టడీస్, జనరల్ సైన్స్, అదేవిధంగా జనరల్ మ్యాథమెటిక్స్ ఇవి ఉంటాయి. అవగాహన ఉందా? అవగాహన లేకపోతే ఒకసారి మన వీడియోస్ ఉన్నాయి ప్రీవియస్గా చూడండి ఒకసారి, ఓకేనా? అదేవిధంగా ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అని చెప్పి తెలియాలన్నమాట. పార్ట్ ఏ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, దాంట్లో పాలిటీ ఎంత వెయిటేజ్ ఉంది, హిస్టరీ ఎంత వెయిటేజ్ ఉంది, అది ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా ఆన్ అండ్ యావరేజ్గా. అదేవిధంగా జనరల్ సైన్స్ పార్ట్ బిలో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మ్యాథమెటిక్స్ ఎన్ని మార్క్స్ తెలియాలి. ఓకే, సో ఇది తెలిస్తే ఏంటంటే ఈ తక్కువ టైంలో మీరు సిలబస్ కంప్లీట్ చేయడానికి, మార్క్స్ సాధించడానికి ఒక వే అర్థమవుతుంది అనమాట. సో ఇది ఫస్ట్ పాయింట్ అండి, చూసుకోండి. సెకండ్ ఏంటమ్మా అంటే స్టడీ ప్లాన్.
Study plan and source. Study plan అంటే ఏం చేస్తున్నారు మీ ప్రిపరేషన్ కోసం? బుక్స్ కొనుక్కున్నారా? బుక్సా? ఆన్లైన్ కోర్సా? ఆన్లైన్ కోర్సా లేదా ఆఫ్లైన్ కోర్సా? సో ఈ సోర్స్ ఏంటి చూసుకోండి. అంటే బుక్స్ చదువుతున్నారా అంటే ప్రాపర్గా అన్ని సబ్జెక్ట్స్ ఇంపార్టెంట్ అన్ని కవర్ అయ్యే విధంగా బుక్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ కరెంట్ అప్డేట్స్ కలిపి బుక్స్ ఉన్నాయా? ఆన్లైన్ కోర్స్ చేస్తున్నారా? వాళ్ళు అన్ని చెప్తున్నారా? ఆన్లైన్ కోర్సులో పార్ట్ ఏ పార్ట్ బి మొత్తం చెప్తున్నారా? టెస్ట్ సిరీస్ ఇస్తున్నారా? చూసుకోండి. ఆఫ్లైన్ మొత్తం చెప్తున్నారా? ఈ ఖచ్చితంగా మీకు ఇలా చదువుతున్నాము అని ఖచ్చితంగా ఒక సోర్స్ ఉండాలమ్మా. ఈ సోర్స్ లేకుండా మార్కెట్లో ఎవరో చెప్పారని కానీ లేకపోతే ఎవరో పీడిఎఫ్ పంపించని చెప్పేసి అవి బ్లైండ్గా ఫాలో అయితే మీ టైంని కిల్ చేస్తాయి, మిమ్మల్ని ఉద్యోగం వైపు వెళ్లకుండా చేస్తాయి అన్నమాట. ఓకే, సో పర్ఫెక్ట్ సోర్సే మనకి ఉద్యోగం సాధించడంలో ప్రధానమైన ఒక కారకంగా ఉపయోగపడుతుంది అనమాట. రైట్, సోర్స్ ఖచ్చితంగా చూసుకోండి. నెక్స్ట్, ఓకే, ఈ రెండు అవగాహన వచ్చింది అనుకోండి. నెక్స్ట్ మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎలా ఉంది? డైలీ ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు? 1 అవరా, 3 అవర్సా, 5 అవర్సా, 9 అవర్సా, 10 అవర్సా? ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు టైం స్పెండ్ చేసే బట్టి అక్కడ సిలబస్ కంప్లీట్ అవుతుందమ్మా. మీరు పెట్టే టైం బట్టి ఉన్న సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని కంప్లీట్ చేయడం అవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే 1-2 days కొంచెం స్టార్టింగ్లో డైలీ 4 to 5 hours 6 hours చదువుతారమ్మా. ఆ తర్వాత ఏం చేస్తారంటే రోజులో ఒక half an hour, 1 hour just ఒక పేజ్ తీసి వదిలేయడము ఇలా చేస్తారు. ఎగ్జామ్ దగ్గరలో కంగారు కంగారు పడిపోయి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవి, ఏ టాపిక్ ఏం వస్తాయని చెప్పేసి ఎవరో మీకు వీడియోలో పెట్టేసి అంటే ఈ టాపిక్ నుంచి 2 బిట్లు, 5 బిట్లు, 10 బిట్లు అంటే వాటికోసం ఎగబడతారు. సో ఇలా చేస్తే మిమ్మల్ని మీరు మోసం చేస్తున్నట్లే, మీ యొక్క విజయాన్ని మీరు ఆపుకున్నట్లే, అది గుర్తుపెట్టుకోండి. So very very important, time కేటాయించాలి. ఇప్పటి నుంచి చదివినా సరే డైలీ అట్లీస్ట్ మీరు ఒక 5 గంటల టైం స్పెండ్ చేసినా సరే, ముఖ్యంగా పార్ట్ బి ఏదైతే ఉందో ఈ పార్ట్ బి మీద కాన్సన్ట్రేట్ చేసినా సరే ఈజీగా మీరు క్వాలిఫై అయిపోతారు. ఎందుకంటే ఇది క్వాలిఫై మార్క్స్ కాబట్టి 150కి ఒక 60 మార్కులు వస్తే చాలు. 90 మార్కులు రాకపోయినా సరే 150కి 60 మార్కులు వచ్చినా సరే ఈజీగా క్వాలిఫై అవుతారు. Okay, as per previous papers మనం ప్రస్తుత ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారం చూస్తే, రైట్. సో దానికోసం టైం స్పెండ్ చేస్తున్నారు చూసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలామంది క్లాసెస్ తీసుకుని క్లాసెస్ వెంటనే కాదు, వినింది చదవాలి, చదివింది ప్రాక్టీస్ అవసరము. ఓకే, రోజులో 5 అవర్స్ టైం స్పెండ్ చేశారు. దాంట్లో 1 అవర్ అయినా సరే ప్రాక్టీస్ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు ప్రాక్టీస్ ఇంపార్టెంట్ అంటే మీరు చదివింది ఎంతవరకు గుర్తుంది, మీరు చదివింది ఎంతవరకు మనం ఆన్సర్ చేయగలుగుతున్నాము. ఓకే, సపోజ్ ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అనే ఒక టాపిక్ ఉందమ్మా. సపోజ్ ఈ ప్రాక్టీస్ మనం చేస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రాక్టీస్ వల్ల ఫస్ట్ మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎలా ఉందో తెలిసిపోతుంది. ఫస్ట్ బాగుందా బాగాలేదా, చదివింది గుర్తుందా లేదా, ఎంతవరకు గుర్తుంది, ఎన్ని బిట్లు ఆన్సర్ చేస్తే తెలిసిపోతుంది ఫస్ట్. సెకండ్ది, ఇదే ప్రాక్టీస్ వల్ల మనం ఎంచుకున్న బుక్స్ అవ్వచ్చు, ఆన్లైన్ క్లాస్ అవ్వచ్చు, ఆఫ్లైన్ క్లాస్ అవ్వచ్చు, వర్త్ అర్థమైపోతుంది. సో మనం ప్రాక్టీస్ చేసినప్పుడు ఎంతవరకు ఇవి మనం కవర్ చేస్తున్నాయి, ఎంతవరకు అవి మనకి న్యాయం చేస్తున్న అర్థమవుతాయి అన్నమాట. ఓకే రైట్, ఖచ్చితంగా ఏంటంటే మీకు ఒకటే దగ్గర మీకు సోర్స్ ఉంటే ఇంకా వెరీ హ్యాపీ. సో ప్రాక్టీస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలా ప్రాక్టీస్ చేసినప్పుడు ఏ టాపిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ టాపిక్ పైన మనం కాస్త నెగ్లెక్ట్ చేయొచ్చు, అండ్ మీన్స్ బాగానే వచ్చు, ఈ టాపిక్ బాగానే వచ్చు, ఎగ్జామ్లో వచ్చినా ఆన్సర్ చేయొచ్చు అని చెప్పేసి ఒక అవగాహన వస్తుంది కదా. సో దానికి కష్టంగా ఏంటంటే ప్రాక్టీస్ అవసరము. ఈ ప్రాక్టీస్ ఎలా ఉండాలంటే ఏదో 150 మార్కులు కదని చెప్పేసి 150 మార్కులు ప్రాక్టీస్ చేయకూడదమ్మా. సో ఇది లాస్ట్ చేయాలి, చివరి 10 రోజుల్లో చేసుకోవాలి. మనం చేయాల్సిందంటే ప్రతి టాపిక్, మీరు చదివిన ప్రతి టాపిక్ కూడా ప్రాక్టీస్ చేయాలి. Very very important. మీరు ఒక టాపిక్ అయిపోయిందంటే ఆ టాపిక్ పైన ఎలాంటి బిట్స్ వస్తుందని చెప్పేసి మీరు అక్కడే నేర్చుకుంటే, సో ఆ టాపిక్లో ఎలాంటి బిట్ వచ్చినా సరే మీరు ఈజీగా ఆన్సర్ చేస్తారు. ప్రతి టాపిక్, ప్రతి సబ్సెట్ ఫస్ట్ టాపిక్ వైజ్ వెళ్ళాలి అండ్ సబ్జెక్ట్ వైజ్ వెళ్ళాలి, ఆ తర్వాతనే మోడల్ పేపర్స్కి వెళ్ళాలి. ఇవేవి కాకుండా డైరెక్ట్గా మోడల్ పేపర్స్ వెళ్తే మీకు ఏ టాపిక్ పైన అవగాహన ఉందో, ఏ టాపిక్ పైన అవగాహన లేదో మీకు అర్థం కాదు. అది మిమ్మల్ని మీ యొక్క టైంని కిల్ చేస్తూ మీకు ఉద్యోగం వచ్చే అవకాశం కిల్ చేస్తుంది అనమాట. Very very important. So ఇవి ఖచ్చితంగా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని ప్రతిరోజు ఈ విధంగా టైం స్పెండ్ చేస్తూ ఒక ప్రాపర్ వేలో ఇప్పటి నుంచైనా సరే మీరు గమనించండి, మనకి 35 days ఉంది. యాక్చువల్గా 35 డేసే కరెక్ట్గా ఉంది ఎగ్జాక్ట్గా. ఓకే, సో ఈ రోజు కలుపుకోండి, ఈరోజు తీసేస్తే మళ్ళీ చూసుకోండి 34 days ఉన్నట్టే. 35 days ఉంది అనుకోండి. ఈ 35 డేస్లో రోజు 5 అవర్స్, దాదాపు 105 అవర్స్. ఓకే, 105 ఇంకెక్కువేనమ్మా, 135 అనుకుంటా. ఓకే, సో దాదాపు అంతేనా? 165, నేనే పొరపాటు పడ్డాను. 35 hours, 35 days into 5 hours. Okay, 150 plus 25, 175 hours అమ్మ. I'm really sorry. Okay, 175 hours అంటే ఎవ్రీ 3 అవర్స్కి ఒక మార్క్ వచ్చినా సరే మీరు క్వాలిఫై అయిపోతారమ్మా. సింపుల్, వెరీ సింపుల్ అమ్మా. మీరు 3 గంటలు టైం స్పెండ్ చేస్తే ఆ 3 గంటల్లో దాదాపు 175, ఓకేనా? సో దాదాపు 180 అనుకోండి ఇంచుమించుగా. సో అంటే మీరు ఎవ్రీ 3 అవర్స్ ఒక మార్క్ నేర్చుకున్నా సరే ఈజీగా 60 మార్క్స్ వస్తాయి, క్వాలిఫై అయిపోతారు. క్వాలిఫై అయిపోతే మెయిన్స్ బాగా కష్టపడతారు, ఉద్యోగం వస్తుంది. ఓకే, సో ఇది సింపుల్ వే అనమాట. అట్లీస్ట్ ఎప్పటి నుంచైనా సరే మీరు ఉద్యోగం చేస్తున్నారో లేకపోతే ఇంకే వర్క్ చేస్తున్నారో, అవసరమైతే నైట్ టైం ఎక్కువ టైం స్పెండ్ చేయండి. నైట్ టైం అందరికీ ఖాళీ ఉంటుంది మ్యాక్సిమం, నైట్ టైం స్పెండ్ చేయండి. నైట్ కాస్త పడుకోవడం టైం తగ్గించండి, కాస్త ఇబ్బంది ఉంటుంది, ప్రాణం అయితే పోదు కదా, ఉద్యోగం వస్తుంది కదా, లైఫ్ సెటిల్ అవుతుంది కదా, టైం స్పెండ్ చేయండి. ఒకవేళ ఆఫీస్కి వెళ్తున్నారా, లంచ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా యూజ్ చేసుకోండి. ఓకేనా? వీలుంటే ఫోన్లోనే బిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి, ఆ మెటీరియల్ పీడిఎఫ్ చదువుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇలా ఎలా చేసినా సరే మీరు టైం స్పెండ్ చేస్తే అది మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. రైట్, సో ఇలాగానే ఇక్కడి నుంచే మీరు ప్రిపేర్ అయితే 100% మీకు మంచి స్కోర్ వస్తుంది. ఓకే, దాంట్లో ముఖ్యంగా part B general science, mathematics మీద కాన్సన్ట్రేట్ చేయండి. పార్ట్ ఏలో కూడా జనరల్ సైన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. కొంతమంది చూశానమ్మా, అన్ని జనరల్ సైన్స్ జనరల్ స్టడీస్ లాగా జనరల్ సైన్స్కి రెండో మూడో బిట్లు వస్తుందని చెప్పేసి మహానుభావులు చెప్తున్నారు యూట్యూబ్లోన. ఓకే, దాన్ని బ్లైండ్గా చాలామంది ఫాలో అవుతున్నాను. వేరే అన్నిటి జనరల్ స్టడీస్ వేరే, ఇది వేరే. ప్రీవియస్గా జనరల్ సైన్స్ నుంచి 25 మార్కులు వచ్చాయి. ప్రీవియస్ పేపర్ చూడండి, చూసి అర్థమవుతుంది అనమాట. రైట్, సో అంటే అక్కడే 45 + 25 అంటే పార్ట్ బిలో 45, పార్ట్ ఏలో 25, టోటల్గా 70 మార్క్స్ ఇక్కడే నేర్చుకోవచ్చండి, ఓన్లీ జనరల్ సైన్స్లో అనమాట. ఓకే, వెరీ ఇంపార్టెంట్, టైం అయితే వేస్ట్ చేయొద్దు, చదవండి. అండ్ మీకు రేపటి నుంచి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ ఒక టాపిక్ చెప్పున ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తాను. మన యొక్క యాప్లో కూడా మీకు 5th నుంచి 30 days plan ఉంటుంది. ఈ 30 డేస్లో టాపిక్ గ్రాండ్ టెస్ట్లు, అన్ని సబ్జెక్ట్స్ ఇంక్లూడింగ్ కరెంట్ అప్డేట్స్ కలిపి, ప్లస్ దాంతోపాటు మీకు Model papers ఇవి కూడా కవర్ చేయబోతున్నాం. సో అవి కూడా నువ్వు యాప్ డౌన్లోడ్ చేసుకుని సపరేట్గా టెస్ట్ సిరీస్ కోర్స్ ఉందమ్మా, ఫుల్ కోర్సు ఉంది, రెండు కూడా ప్రిలిమినరీ మెయిన్స్ రెండు కలిపి ఇస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా మా కంటెంట్ ఫాలో అయితే ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు కాన్ఫిడెన్స్ మాకుంది కాబట్టి రెండు కలిపి ఇస్తున్నాం. జాయిన్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. Any doubts please contact my number. Okay, thank you, thank you so much.